అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి స్వీట్ పొటాటోతో ఒక స్నాక్ ఐటెం తయారు చేసుకుందాం. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా ఇష్టంగా తింటారు. అది ఏంటి అనుకుంటున్నారా? మరేం లేదండి, స్వీట్ పొటాటోతో మినీ కేక్ తయారు చేద్దాము. దీనికి మైదా కానీ బటర్ కానీ ఓవెన్ కానీ ఏవి అవసరం లేకుండా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక స్వీట్ పొటాటోని తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న స్లైసుల్లా కట్ చేసుకోవాలి. కట్ చేయకుండా అయినా ఉడికించవచ్చు, కానీ పైన మెత్తగా ఉడికిపోతుంది, లోపల గట్టిగా ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా స్లైసెస్గా కట్ చేసి ఉడికిస్తే అన్నీ ఈక్వల్గా ఉడుకుతాయి. ఇలా కట్ చేసుకున్నాక ఒక ప్యాన్లోకి వేసి ఒక గ్లాస్ వాటర్ని పోసి మూత మూసి ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించొద్దండి, పైనున్న లేయర్ వచ్చే వరకు ఉడికిస్తే చాలు. మరీ ఎక్కువగా ఉడికిస్తే మనకు కేక్ అనేది గట్టిగా వస్తుంది. ఒకసారి ఫోర్క్తో ఇలా కుచ్చి చూడండి, కొద్దిగా గట్టిగా ఉన్నా పర్లేదు. పైన లేయర్ వస్తుంది అంటే ఇక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారాక పైనున్న లేయర్ అంతా ఒలుచుకోవాలి. ఇలా ఒలుచుకున్న తర్వాత ఒక మ్యాషర్ సాయంతో బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు బెల్లంని మెత్తగా దంచి పొడి చేసి వేసుకోవాలి. బెల్లంని ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పొడి చేసి వేయండి, లేకపోతే మనకు చిన్న చిన్న ఉండల్లా అట్లే ఉండిపోతుంది. మనకు మ్యాష్ చేయడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. 3 యాలకల్ని తీసుకొని దంచి పొడి చేసి వేసుకోవాలి. ఈ ఇలాచీ ప్లేస్లో వెనీలా ఎసెన్స్ అయినా వాడుకోవచ్చు. బెల్లం అంతా బాగా నలిగిపోయాక ఇందులోకే ఒక ఎగ్గును కొట్టి వేసుకోవాలి. ఎగ్ ఇష్టం లేని వాళ్ళు ఈ ప్లేస్లో మైదానైనా యూజ్ చేసుకోవచ్చు. ఇందులోకే half tea spoon baking soda, అలాగే కొద్ది కొద్దిగా కార్న్ఫ్లోర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకు స్వీట్ పొటాటో అంతా ఒక బాల్ లాగా వచ్చే రకంగా కలుపుకోవాలి. నాకైతే ఇక్కడ 4 టేబుల్ స్పూన్స్ పట్టిందండి కార్న్ఫ్లోరు. బెల్లము ఎగ్గు వేసాం కాబట్టి లూజ్ అవుతుంది, అందుకే స్వీట్ పొటాటో ఉడికించేటప్పుడు కొద్దిగా గట్టిగా ఉడికించుకుంటే కార్న్ఫ్లోర్ ఎక్కువగా పట్టకుండా ఉంటుంది. మనకు కార్న్ఫ్లోర్ ఎక్కువైతే కేక్ అనేది అంత స్మూత్గా ఉండదండి, గట్టిగా వస్తుంది. కాబట్టి ఉడికించేటప్పుడు జాగ్రత్తగా ఉడికించండి. మనకు పిండి అనేది ఇలా చపాతి ముద్దలా రావాలండి. ఈ పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి వీటిని చిన్న చిన్న బిళ్ళల్లా ఒత్తుకోవాలి. ప్యాన్ పైన కొద్దిగా నెయ్యిని వేసి ఈ స్వీట్ పొటాటో బిళ్ళల్ని పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా బాగా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఈ వైపున కూడా మరి కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. అప్పుడే మనకు మంచి టేస్ట్ ఉంటుంది, బాగా కాలుతాయండి. అంతే అండి, sweet potato mini cake ready. చూసారుగా, చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చే టైంకి ఈ స్నాక్ చేసి పెట్టండి, చాలా సింపుల్గా అయిపోతుంది. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.